ఆయిల్ యూస్ చేసుకుని చాలా క్విక్గా చేసుకునే స్నాక్స్ ఈ మరమరాల మిక్చర్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకుని చిటికెడు పసుపు వేసుకుని వేయించాలి. ఇది వేగిన తర్వాత హాఫ్ కేజీ మురమరాలను వేసుకుని వేయించాలి. ఒకేసారి వేయించలేకపోతే రెండు సార్లు వేసుకుని వేయించుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేయించుకోవాలండి. హై పెట్టేస్తే మురమరాలన్నీ మాడిపోతాయి. ఈ మరమరాలు మనకి వేగినయా లేదా అనేది ఎలా తెలుస్తుందంటే నొక్కి చూస్తే ఇలా చిదురుగా అవ్వాలి. అప్పటి వరకు మీరు లో ఫ్లేమ్లో స్టవ్ ఉంచుకుని వేయించుకోవాలి. ఇందులో మరొక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చిన్న కప్పు పల్లీలు వేసుకుని వేయించాలండి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచాలి. హై పెట్టేస్తే పల్లీలు మాడిపోతాయి, లోపల అనేది వేగదు. సో లో ఫ్లేమ్లో పెట్టుకుని మీరు దోరగా వేయించాక అదే కప్పుతో పుట్నాలను కూడా యాడ్ చేయండి. ఇదే వేపుడు శనగపప్పు కూడా అంటారు, దాన్ని కూడా వేసుకుని వేయించాలి. జీడిపప్పు జీడిపప్పు కూడా వేయాలంటే అది ఆప్షనల్, మీరు కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే వదిలేసేయండి. జీడిపప్పు కూడా వేగిన తర్వాత అరకప్పు సన్నగా తరిగిన పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇది మీ కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇవన్నీ బాగా వేగాక అదే కప్పుతో కరివేపాకును కూడా వేసుకుని వేయించుకోవాలి. అన్నీ వేగిపోయిన తర్వాత దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, మీ కారాన్ని బట్టి ఒక పావు టేబుల్ స్పూన్ కారం, అలాగే సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని ఒక రెండు నిమిషాలు వేయించుకోండి. పచ్చివాసన పోయిన తర్వాత జీలకర్ర పొడి, మనం ముందుగా వేయించి పక్కనుంచుకున్న మురమరాలను కూడా యాడ్ చేసుకోవాలండి. వీటన్నిటిని లో ఫ్లేమ్లో మసాలా అంతా మురమరాలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుని చల్లారిన తర్వాత ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో పెట్టుకుంటే మీకు పదిహేను రోజుల వరకు నిలువ ఉంటుంది.